నమస్తే అండి, నేను మీ సీటారావుని. నేను ఏపీ స్టేట్ రిజిస్టర్ జియాలజిస్ట్ గా పనిచేస్తున్నాను. బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటి జలపాతాలు కూడా ఉన్నారనుకుంటున్నారా? ఇది ఏంటి ఇంత వాటర్ వస్తుందండి అనుకుంటున్నారా? ఇది మన్యం జిల్లాలోని కొమరాడ మండలంలో Janjavathi Dam అండి. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది రబ్బర్తో నిర్మితమైన Dam అండి. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దీన్ని నిర్మించడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఇది ఆపడం జరిగింది. చూడండి, ఇదిగోండి ఆ ప్రాంతం చూడండి, అదిగోండి అది అలా కట్టుకోకుండా జరిగిందండి. ఎందుకంటే ఇది ఒరిస్సాకు మన Andhra Pradesh మధ్యన ఉందండి. ఇది ఒరిస్సా యొక్క ప్రభుత్వం సహకరించకపోవడం వల్ల ఇది ఆగిపోవడం జరిగింది. మరలా ఆనాటి ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఆరులో మరలా వరకు నిర్మితం చేశారండి. ఇది ప్రజెంట్ ఆగిపోవడం జరిగింది. ఈ జంజావతి అనేది నాగావళి యొక్క ఉపనది అండి. జంజావతి పైన రబ్బర్ డ్యామ్ నిర్మించడం జరిగింది. ఇది ఒక కొన్ని వేల ఎకరాల రైతులకు సాగునీటి కొరకు దీన్ని నిర్మించడం జరిగిందండి. ఈ రబ్బర్ అనేది ఆస్ట్రేలియా నుంచి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి అది చూడండి, అదంతా అదంతా రబ్బరు. ఆ ఖాళీ ప్లేస్ లో రబ్బర్ ఉందండి. ఫ్లోటింగ్ ఎప్పుడైతే ఆ ఎక్కువో అప్పుడు ఆ రబ్బర్ లోకి నీరుని పంపించి దాని ద్వారా ఆ వాటర్ అనేది డైవర్షన్ చేసి అలా మన ప్రాంతాలకి వాటర్ అనేది డైవర్ట్ చేస్తా ఉంటారండి. ఇదండి జంజావతి రబ్బర్ డ్యామ్ అండి. ఇది జంజావతి యొక్క ప్రత్యేకత. టూరిస్ట్ ప్లేస్ గా చూస్ చేసుకుని మీకు అనుకూల సమయంలో వచ్చి విజిట్ చేయొచ్చండి. ఇక్కడ ఉన్న ప్రాంతం బాగానే ఉంటది. ఓకేనండి.
అంటే రెండు వేల ఆరులో రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేయడం జరిగింది.